జై భీమ్ ఉద్యమ అభినందనలు తెలియజేస్తున్నాం. మనం అందరము అక్షరం అనేవారికే చాలా మంచి ఎన్జిఓ. ఈ మధ్యనే ఈరోజు లక్డికాపూల్లో అశోక హోటల్లో ఒక కార్యక్రమం ఉంది. దానికి నేను స్టేట్ వర్కింగ్ ప్రెసిడెంట్. ఎందుకు ఈడికి రావాల్సి వచ్చింది? అది 2 గంటలకు ఉంది. రఘుపతి అన్నాడు, అన్న నువ్వు వస్తావా రావో కాదు, నువ్వైతే వస్తే మంచిదని చెప్పడం జరిగింది. ఎందుకు ఇక్కడికి రావాల్సి వచ్చిందంటే ఈ అక్షరం అనే ఎన్జిఓ కాదు, ఇందులో ఉన్న వాళ్ళు ఇది కొత్తది కావచ్చు, ఇందులో ఉన్న వాళ్ళందరూ పాత వాళ్ళు, సీనియర్స్, అనుభవజ్ఞులు, చాలా అనుభవం ఉన్న, ఇప్పుడు అంబేద్కర్ అన్నట్టుగా చాలా అనుభవాలు భవిష్యత్తులో మనం చూస్తుంటాం. ఒకటి ఏంటంటే ఈ ఎన్జిఓలో ఉన్న దాంట్లో నేను హైదరాబాద్లో ఇప్పుడు ప్రజెంట్ ఫుట్పాత్ మీద ఉన్న బీటీ కమ్మరోళ్ళకు ట్యూషన్ సెంటర్స్ పెడుతున్నాం. ఒక 10 నడుస్తున్నాయి. స్లమ్లలో పెట్టాలంటే వద్దొద్దు, ఇక్కడనే పెడతామని అక్కడనే ఉండి పెట్టడం జరుగుతుంది, నడుస్తున్నాయి కూడా సంవత్సరం. మన ఎన్జిఓలో దాంట్లో ఒకరు పెడుతున్న సెంటర్లో ఈ సెంటర్ నాది, నువ్వు రావద్దు, నువ్వు పెట్టొద్దు. ఒక మంచి వ్యక్తి, మంచి అనుభవం ఉన్న వ్యక్తి, తను పెట్టాడు, ఇంకొని పెట్టలేడు. ఏమంటారు చూడు, అమ్మ అన్నం పెట్టదు అడుక్కొని ఇవ్వదు అన్నట్టుగా. ఆ సెంటర్లో వాళ్ళు ఒక 5 సంవత్సరాల కిందనే పెట్టారు, ఇప్పుడు నడవడం లేదు. అంటే ఒక ఊరికి కానీ, ఒక ప్రాంతానికి కానీ, ఒక అబ్బాయి కానీ, ఒక క్లాసులో ఒక స్టూడెంట్ ఉంటే ఒకే టీచర్ ఉండడు, అనేక సబ్జెక్టులో ఉన్న టీచర్స్ వస్తారు, బోధిస్తారు. కాబట్టి మనం ఒక ఎన్ని సమస్యలు వస్తే అన్ని, మనలో ఎంతమంది ఎదిగితే అంతమంది ఎదగనివ్వాలి. కాబట్టి అలా అందరూ ప్రోత్సహించాలి. అలాంటి ఆంజనేయులు గారికి పెద్దలు గురువు మాకు. అనేక సందర్భంలో మేము ఒక 10, 15, 20 సంవత్సరాల నుండి సార్ను చూస్తున్నాము. కాబట్టి కంపల్సరీ ఈ భావజాలాన్ని అందరం ముందుకు తీసుకుపోయి విద్యార్థులు అక్షరం అనే వరకు, ఆ అనే వరకు, ఏ అనే వరకు, ఆ అనే వరకు ఎన్నో పదాలు వస్తుంటాయి, ఆయుధం ఒకటే కాదు. కాబట్టి ఆ టైప్ ఆఫ్ మనం గ్రామాల్లోకి వెళ్ళాలి. ముఖ్యంగా గ్రామాల్లో ఉన్న పిల్లలు చాలామందికి రాయడం, ఇప్పుడు 10th class చదువుతున్న సెంటర్ పిల్లలు ఉన్నారు, ఇంటర్మీడియట్ ఉన్నారు, రాయడానికి తెలుగు కానీ ఇంగ్లీష్ కానీ చాలా రాకుండా పోతుంది. పిల్లలు పట్టించుకోవడం లేదు. స్లమ్లలో కానీ బస్సులలో చూస్తున్నాను నేను. మీరు ఎప్పుడైనా చూడండి, సికింద్రాబాద్ కోటిలో ఆ రోడ్డు మీద పూసలు అమ్మే వాళ్ళు పిల్లలు ఉన్నారు. వాళ్ళని కూర్చోబెట్టి కనీసం ఒక్కరన్నా చదువుతారనే కోసం చూస్తున్నాం. రోజు వాళ్ళు ఒక 5-10 మంది ఉంటారు. అంటే ఆ టైప్ ఆఫ్ మనం ఎవరికో కాకుండా ఆ అక్షరం నేర్చుకోవడానికి కోసం ఇబ్బంది పడుతున్న వాళ్ళను ఒక్కరికైనా మనం నేర్పించగలిగితే మనం ఉన్న వాళ్ళందరం గొప్ప వాళ్ళం అవుతామని చెప్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా మరొక్కసారి నమస్కారం తెలియజేస్తూ, భవిష్యత్తులో ఎన్నో అద్భుతాలు చూస్తాం మనం, కంపల్సరీ చూడాల్సిన అవకాశం ఉంది. అందరూ ఈ అక్షరం అనే ఈ రోజు ఈ ఆర్గనైజేషన్ వైపే మనం అందరం ఎదురు చూస్తుంటాం. భవిష్యత్తులో ఈ మాదిరిగా మనం నడిపించుకోవాలి, నడిస్తే మంచిది అనేది మనం అందరం చూస్తాం. కాబట్టి ఈ అవకాశం ఇచ్చిన మీ అందరూ కూడా మరొకసారి హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాం. Thank you.